స్వతంత్ర సమరయోధుల ప్రాణ త్యాగానికి గుర్తుగా నిలిచిందే వందేమాతర గీతం. భరతమాత గొంతుగా ఏర్పడిందని, మన భారతదేశాన్ని ఎంత గౌరవిస్తామో అంతకన్నా ఎక్కువగా వందేమాతర గీతాన్ని ప్రతి ఒక్కరూ గౌరవించాలని రంపచోడవరం నియోజకవర్గం ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి అన్నారు. అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం గంగవరం ఆశ్రమ బాలికోన్నత పాఠశాలలో నిర్వహించిన వందేమాతర దినోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే శిరీషాదేవి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ, బ్రిటిష్ వారి నుండి స్వతంత్రం సాధించడానికి ముందే అమరులైన స్వతంత్ర సమరయోధుల ప్రాణత్యాగాలకు ఫలితంగా నిర్మాణమైన గీతమే వందేమాతర గీతమని ఆమె తెలిపారు. ఈ గీత రచయిత అయిన బంకిం చంద్ర చటర్జీ రచించిన ఈ గీతం 150 సంవత్సరాలు పురస్కరించుకొని మన భారతీయులందరం ఈ కార్యక్రమం జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని ఆమె అన్నారు. భారత ప్రభుత్వం ఈ వందేమాతర గీతాన్ని అధికార కార్యక్రమంగా ఏర్పాటు చేయడం హర్షణీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం పార్టీ పరిశీలకులు కొల్లుబోయిన శ్రీనివాస్ యాదవ్, మండల పార్టీ అధ్యక్షులు పల్లాల వెంకటరెడ్డి, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాతరం వాహి దుర్గ దశ ప్రహరణకారిణి కమలా కమలదళ విహారిణి వాణి విద్యాదాయిని.
నమస్కారం. ఈరోజు మన జాతీయ గీతమైనటువంటి వందే మాతరాన్ని 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రతి ప్రాంతంలో, ప్రతి ఏరియాలో కూడా వందే మాతర గీతం ఆలపించాలనేసి మనకి కేంద్రం నుంచి ఆల్రెడీ పిలుపు రావడం జరిగింది. ఇది మన దేశ బాధ్యత, మన గౌరవం కూడా. ఎందుకంటే స్వతంత్రానికి ముందు ఎంతో మంది ప్రాణత్యాగం చేశారు, ప్రత్యక్షంగా పరోక్షంగా. వారి యొక్క ప్రాణాలకి త్యాగంగా ప్రేరణగా పుట్టింది ఈ వందే మాతరం. అంటే మన భారత మాత యొక్క గొంతుకగా ఈరోజు ఈ యొక్క వందే మాతర గీతం మనకి ఎంతో గొప్పది, మన దేశ గీతం ఇది. అయితే ప్రజలందరూ కూడా మన దేశాన్ని ఎట్లాగైతే గౌరవిస్తూ ఉన్నామో అదేవిధంగా వందే మాతరాన్ని కూడా గౌరవిస్తూ ప్రతి ప్రాంతంలో కూడా దీని యొక్క విశిష్టతను వివరించాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు యొక్క కార్యక్రమం ప్రతి ప్రాంతంలో జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు మన గంగవరం మండలంలో ఉన్నటువంటి బాలికా పాఠశాలలో ఈ యొక్క కార్యక్రమానికి మేము హాజరవ్వడం జరిగింది. పిల్లలందరూ కూడా ఎంతో సంతోషంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని వాళ్ళతో మేము ఇంటరాక్ట్ అయినప్పుడు దేశభక్తి అంటే ఏంటి, ఏ విధంగా మనకి ఇలాంటి అవకాశాలు వచ్చాయి, ఈ రోజు మనం ఇంత స్వేచ్ఛగా స్వతంత్రంగా తిరుగుతున్నామంటే దానికి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఇది వెనకాల ఉన్నటువంటి కారణాలు ఏంటి, ఇవన్నీ కూడా పిల్లలు ఎంతగానో చక్కగా వివరించడం జరుగుతూ ఉంది. అయితే నేను ఈ రోజు ఈ యొక్క వందే మాతర గీతం 150 సంవత్సరాలు అయిన సందర్భంగా బంకిం చంద్ర చటర్జీ గారు ఈ యొక్క గీతాన్ని రచించిన సందర్భంగా ఈ రోజు మేము ఎంతో ఘనంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. మా కూటమి నాయకులు అందరూ కూడా పాల్భాగస్తులై ఈ యొక్క గీతాన్ని గౌరవిస్తా ఉన్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం దేశ యొక్క ఐక్యత, పౌరులందరం దేశ పౌరులందరం ఒకటే అనే ఒక నిదానానికి నిదర్శనంగా నిలుస్తుందని తెలియజేస్తూ భారతదేశ ప్రజలందరికీ కూడా ఈరోజు వందే మాతర గీతం 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ దేశాన్ని, భారత మాతని అందరూ గౌరవించాలని తెలియజేస్తాం.